చెదిరిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని. ఆ చెదిరిపోయే వాటి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమండి, మేము మందిరంలోనే ఉన్నాం కదా, మేము ఎందుకని చెదిరిపోతాం? ఆయన సందులోకి వచ్చాం కదా, మేము ఎందుకని చెదిరిపోతాం మనం అనుకుంటుంటాం. కానీ మనందరం ఇక్కడే ఉన్నా మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. మనందరం ఇక్కడే ఉన్నా మన తలంపులు వేరుగా ఉంటాయి. మనందరం ఇక్కడే ఉన్నా ఒక్కొక్కరికి ఉండే బాధలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. మనందరం ఇక్కడే ఉన్నా, ఎవరు అంటారు కదా పాతకాలంలో, సీత కష్టాలు సీతవైతే పీత కష్టాలు పీతవంట. ఈ రోజున ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం నాకు లేదు అనేవాళ్ళు కనబడరు, శ్రమ నాకు లేదు అనేవాళ్ళు కనబడరు. ఎంత సంతోషంగా సమాధానంగా ఉంటామా? ఒక్క సెకండ్లో సంతోషం సమాధానం కాస్త ఆవిరైపోతూ ఉంటుంది. ఏదో ఒక చిన్న మాట దగ్గర గొడవ రేగుద్ది, చిలికి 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 గాలివాన తుఫాన్లాగా మార్చబడిపోయి ఇంట్లో నెమ్మది లేని పరిస్థితులు వచ్చేస్తాయి. ఇదంతా ఎందుకు వస్తుంది? మనం అనుకుంటాం దేవుడే నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చాడండి, దేవుడే నాకు ఈ గొడవ పెట్టాడండి. అసలు మనం దేవునిలో అంటుకట్టబడితే గొడవ ఎందుకు వస్తుంది? అందరు వినండి జాగ్రత్తగా. అసలు మనం దేవునిలో అంటుకట్టబడితే శ్రమ వచ్చినా మనం శ్రమను దాటుకొని వెళ్తాం. ఆమేన్ చెప్పండి. మనం దేవునిలో అంటుకట్టబడితే కష్టమైన ఆ కష్టాన్ని ఎదురీదుతాం. ఆమేన్ చెప్పండి. నీటిలో చేప ఉంటుంది, మీ అందరికీ తెలుసు. చేప అంటే ఎప్పుడు ప్రవాహానికి ఎదురీదుతుందా, ప్రవాహం అంటే కొట్టుకుని వెళ్తుందా? చెప్పండి, చెప్పండి గట్టిగా అందరూ. చేప ఎప్పుడు ప్రవాహానికి ఎదురీదుతుంది. ఆమేన్ చెప్పండి. ఈరోజు మనం ఎవరో తెలుసా? దేవుని బిడ్డలుగా ఉన్న మనం, క్రీస్తు రక్తము చేత కడగబడిన మనం, సన్నిధిలో బ్రతుకుతున్న మనం, వాక్యానుసారంగా జీవిస్తున్న మనం, ప్రతి నెల ప్రభు బల్లారథంలో ఆయన శరీరం అనబడిన రొట్టె, రక్తం అనబడిన ద్రాక్ష రసాన్ని పుచ్చుకుంటున్న మనం, ప్రతిరోజు మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే భక్తి చేసేవారిగా కాక, మందిరంలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి శ్రమ అనే ప్రవాహం వచ్చినా, ఎలాంటి అవమానం అనే ప్రవాహం వచ్చినా, ఎలాంటి కష్టం అనే ప్రవాహం వచ్చినా, ఎలాంటి ఇరుకు ఇబ్బందులనే ప్రవాహాలు వచ్చినా, ఎలాంటి నష్టం అనే ప్రవాహం వచ్చినా, ఏ రకమైన విపత్తే ప్రవాహముల మీద పొరిలినా, నేను ఈ ప్రవాహానికి ఎదురెదలేనండి, ప్రవాహానికి కొట్టుకుని వెళ్ళిపోతా అనుకొని మనం ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకునేవారిగా కాదు, ప్రవాహానికి ఎదురీదేవారిగా దేవుడు మనకు బలాన్ని చేకూర్చునుగాక. ప్రవాహానికి ఎదురు ఎదడం అంటే ప్రతిరోజు మనకు బలం కావాలి. ఏమంటే శారీరకంగా నేను బలంగానే ఉన్నాను కదండి, శారీరకంగా నేను ఆరోగ్యంగానే ఉన్నాను కదండి అనుకుంటాం. ఆత్మీయ బలాన్ని మనకు దేవుడు అనుగ్రహించాలి. ఆమేన్ చెప్పండి. ఆత్మీయంగా మనం బలం లేదనుకోండి, చిన్న మాటకే కృంగిపోతాం. ఆత్మీయంగా ఒకవేళ మనం బలంగా లేమనుకోండి, చిన్న శ్రమకే కృంగిపోతాం. ఆత్మీయంగా ఒకవేళ మనం బలంగా లేమనుకోండి, అపవాదిని ఎలా ఎదిరించగలుగుతాం? ఆత్మ ఖడ్గాన్ని ధరించగలగాలి. దుష్టుడిని ఎదిరించగలిగిన ఆత్మ ఖడ్గం మన దగ్గర ఉండునుగాక. అపవాదిని ఎదిరించగలిగిన అభిషేకం చేత మనందరిని దేవుడు నింపునుగాక. ప్రతిరోజు కూడా ప్రవాహానికి ఎదురీదే గుంపులో మనల్ని దేవుడు సిద్ధపరచునుగాక.